ఈ రాష్ట్రంలో నిత్యం గిరిజనులపైన జరుగుతున్నటువంటి అనేక రకాలైనటువంటి దాడులు, దాష్టికాలు, అందులో భాగంగా నిన్ననే చూసినాం మనము. ఈరోజు అన్ని మీడియాలలో, వార్తలలో సర్క్యులేట్ అవుతా ఉన్నటువంటి ఒక బాధాకరమైనటువంటిది, ఒక విషాదకరమైనటువంటి వార్త ఏంటంటే, నల్లగొండ జిల్లా దామరచర్లలోని కొత్త తాండాలో ఉన్నటువంటి నా గిరిజన బంజారా బిడ్డలు వాళ్ళు ఏ రకమైనటువంటి పాపం చేశారో ఈ రాష్ట్ర ప్రభుత్వము, రాష్ట్ర ముఖ్యమంత్రి తెలియజేయాలని చెప్పి నేను డిమాండ్ చేస్తా ఉన్నాను. మరి ఆ యొక్క అమాయకమైనటువంటి గిరిజన రైతులు యూరియా కావాలని చెప్పి ఒకవైపు వాళ్ళు ధర్నాలు చేస్తే, ఆ ధర్నాలు చేసినటువంటి పాపానికి ఈ దేశంలో, ఈ రాష్ట్రంలో ప్రజాస్వామ్యము, దేశవ్యాప్తంగా నరేంద్ర మోడీ గారి యొక్క ప్రభుత్వంలో ప్రజాస్వామ్యం ఏ రకంగా కీర్తింపబడుతుంది, మరి ఈ రాష్ట్రంలో ఈ యొక్క రేవంత్ రెడ్డి ప్రభుత్వంలో ప్రజాస్వామ్యం ఏ రకంగా ఖూనీ అవుతుంది అన్నటువంటి విషయాన్ని ఆ యొక్క సాయి సిద్ధు ధనావత్ అనేటువంటి గిరిజన రైతు పైన జరిగినటువంటి ఆ దాడి, ఆ దాడి తర్వాత జైలు, ఆ తర్వాత బెదిరింపు ధోరణి, ఈ విషయాన్ని చూస్తే మనకు స్పష్టమవుతా ఉంది.